వారాహి ద్వాదశ నామావళి ప్రారంభః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః.
శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయసంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయసంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయసంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ శివై నమః. శ్రీ హరిజ్ఞై నమః. ఓం శాంతి శాంతి శాంతి.